నేటి మంచి మాట: ఆలస్యం అమృతం విషం. ఒక ఆలోచనను కానీ ఒక మంచి నిర్ణయాన్ని కానీ వాయిదా వేయడం, ఆలస్యం చేయడం మంచిది కాదు. ఆలస్యం అమృతం విషం అనే సామెత కూడా ఉంది కదా. ఒక మంచి అభిప్రాయాన్ని వ్యక్తపరచడంలో, ఒక మంచి ఆలోచనను ఆచరించడంలో, ఒక మంచి నిర్ణయాన్ని వెలిబుచ్చడంలో ఆలస్యం చేస్తే మేలును అంతా వృధా చేసుకుంటాం, నష్టపోతాం, చేజార్చుకుంటాం. అందుకే మీ అభిప్రాయాలను, మీ నిర్ణయాలను, మీ ఆలోచనలను, మీరు చెప్పదలుచుకున్న భావాలను వ్యక్తపరచడం ఎంతో మేలు. లేదంటే ఆ మేలును మనం కోల్పోవలసి ఉంటుంది. జీవితంలో మనం ఆలస్యం చేసినవన్నీ మనకు చాలా బాధను మిగులుస్తాయి, చాలానే నష్టపోతాం. ఈ నష్టాలను తిరిగి సరిచేసుకోలేము. మరలా అటువంటి అవకాశము తిరిగి మన జీవితాలలోనూ రాదు. అందుకే పండునైనా పువ్వునైనా వాటి ఉపయోగం పొందుకునే సమయంలోనే మనం వాటిని కోసి ఫలితాన్ని పొందుకోగలగాలి. పువ్వు వాడిపోయి రాలిపోయిన తర్వాత ఉపయోగం ఉండదు. పువ్వు వికసించగానే పూజకో భగవంతుణ్ణి అలంకరించడానికో ఉపయోగించాలి. పండు పక్వానికి వచ్చాక ఆ పండును కోసి ఆ పండును ఆస్వాదిస్తూ తినాలి. అలా కాకుండా పండు పండిన తరువాత సరైన సమయానికి కోయకుండా రాలిపోయి, రాలిన తర్వాత కుళ్ళిపోయి, లేదంటే పాడైపోయిన తర్వాత నేల రాలిన ఆ పండును తీసుకొనినా ఎటువంటి ఉపయోగం ఉండదు. అందుకే సకాలంలో మన నిర్ణయాలు కానీ, మన ఆలోచనలు కానీ, మన భావాలు కానీ మనకు ఆనందాన్ని ఇవ్వాలి అంటే మన భావాలను కొన్నిసార్లు ఎదుటి వారికి వ్యక్తపరచాలి. కొన్ని ఆలోచనలు మనం కార్యరూపం దాల్చాలి. కొన్ని నిర్ణయాలు ఎదుటివారికి తెలిపి గ్రహింపచేయాలి. మనం మన భావాలను వ్యక్తపరచి మన ఆలోచనలను కార్యరూపం దాల్చేటట్లు చేసే మనుషులం, వివేకవంతులం. మన నిర్ణయాలను విజయవంతం చేసుకోగలిగే మేధాశక్తి కలిగిన జ్ఞానవంతులం. అందుకే ఏ విషయంలోనూ మనలో ధీమా, వాయిదా, ఆలస్యం మంచిది కాదు అని గ్రహిద్దాం. మన ఆలోచనలను, మన నిర్ణయాలను, మన భావాలను త్వరగా అవలంబించడానికి, వెలిబుచ్చటానికి, నెరవేర్చటానికి ఆలస్యం చేయకుండా, చేయి దాటిపోకుండా జాగ్రత్త తీసుకుందాం.